చెవిటి చెల్లెలు సవతి అక్క పోరు. అనగనగా ఒక ఊర్లో జాన్, జెన్నిఫర్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి జూలీ అనే ఒక కూతురు ఉండేది. జెన్నిఫర్కి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. తను వయోలిన్ ప్లే చేస్తూ ఉండేది. అదే తన కూతురు జూలీకి కూడా నేర్పించేది. వాళ్ళిద్దరూ కలిసి వయోలిన్ ప్లే చేస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు జూలీ ఒక కొత్త సాంగ్కి ట్యూన్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంది. అది గమనించిన జెన్నిఫర్, ఏమైంది జూలీ? అమ్మా, నా వల్ల అస్సలు అవ్వట్లేదమ్మా. నేను ఎంత ట్రై చేస్తున్నా నీ అంత బాగా నేను ప్లే చేయలేకపోతున్నానమ్మా. జూలీ, ఫస్ట్ మ్యూజిక్ని నీలో నువ్వు ఫీల్ అవ్వాలి. ఆ తర్వాత ఆ ట్యూన్ని నీలో అనుకుంటే నీ మనసుతో నువ్వు వినాలి. అప్పుడే నువ్వు అనుకున్న ట్యూన్ని నువ్వు ప్లే చేయగలుగుతావు అని అంటుంది. దానికి జూలీ, లేదమ్మా, నేను అట్లాగే ఎంతో ట్రై చేశాను, అయినా అవ్వట్లేదు. బహుశా ఈ ఇన్స్ట్రుమెంటే బాగోలేదేమో అమ్మా. సరే, ఒకసారి కళ్ళు మూసుకొని ఆ సాంగ్ని నీ మనసులో అనుకో అని అంటుంది. అది విన్న జూలీ కొద్దిసేపు కళ్ళు మూసుకొని ఆ సాంగ్ని తన మనసులో అనుకుంటుంది. అప్పుడు జెన్నిఫర్, ఇప్పుడు ప్లే చేయి అని అంది. దాంతో జూలీ ఆ సాంగ్ని ప్లే చేస్తుంది. ఆ సాంగ్ ఎంతో బాగుంటుంది. అది విన్న జూలీనే షాక్ అవుతుంది. జెన్నిఫర్తో, అమ్మా ఇదేనమ్మా ఈ సాంగ్ ఎప్పటి నుంచి నేను ప్లే చేద్దామని ట్రై చేస్తున్నా తెలుసా, ఇప్పటికి వచ్చింది, చాలా బాగుంది కదమ్మా. చాలా అంటే చాలా బాగుంది జూలీ అని చెబుతుంది. అలా జూలీని దగ్గరికి తీసుకుని నుదుటిపైన కిస్ చేసి హక్ చేసుకుని ఇలా అంటుంది, నువ్వు పెద్దయ్యాక మంచి మ్యూజిషియన్ అవ్వాలి సరేనా అని అంటుంది. ఈలోగా జూలీ ఏదో చెప్పేలోపే అక్కడ హఠాత్తుగా పెద్ద భూకంపం వస్తుంది. దాంతో అక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూలిపోతాయి. చేసుకున్నాడు. మరియాకి ఆల్రెడీ ఒక కూతురుంటుంది. తన పేరు సారా. వరుసకు సారా జూలీకి సవతి అక్క అవుతుంది. జాన్ అనుకున్నట్టుగానే మరియా జూలీని తన సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉండేది. ఇది సారాకి అస్సలు నచ్చేది కాదు. ఒకరోజు సారా మరియాతో, ఏంటమ్మా నువ్విట్లా చేస్తున్నావు? నేనేం చేశానమ్మా? దానికి సారా కోపంగా, నాకంటే ఎక్కువ ప్రిఫరెన్స్ నువ్వు ఆ జూలీకి ఇస్తున్నావు. నువ్వు నా అమ్మవేనా అసలు? దానికమ్మవా నాకమ్మవా? నేను మీ ఇద్దరికీ అమ్మనే అమ్మా, నాకు మీరిద్దరూ ఇష్టమే అని అంటుంది. దానికి సారా, లేదు, నీకు తనే ఎక్కువ ఇష్టముందమ్మా, నన్ను నువ్వు పూర్తిగా అవాయిడ్ చేస్తున్నావు అని అంటుంది. దానికి మరియా, అలా ఏం లేదు తల్లి, తను నీకంటే చిన్నది కదా, పైగా తను అమ్మ చనిపోయిన బాధలో ఉంది, అందుకే తనతో కొంచెం ఎక్కువ క్లోజ్గా ఉంటున్నాను అంతే అని అంటూ తను సారాకి నచ్చ చెప్తూ ఉంటుంది. అయినా సారా వినలేదు.
కుదిరితే ఆ చెవిటి దాన్ని హాస్టల్లో వేసేయండమ్మా, ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు అని అంటుంది. అది విన్న మరియాకి కోపం వస్తుంది. కోపం వచ్చి మరియాని చెంపపై కొట్టి, జూలీ ఎక్కడికి పోదు, తను కూడా నా కూతురే. ఇంకొకసారి జూలీని చెవిటిది అని అన్నావంటే నిన్నింట్లో నుంచి పంపించేస్తా అని అంది. అది విన్న సారా ఏడుస్తూ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతుంది. దీంతో సారాకి జూలీ పైన కోపం ఇంకా పెరుగుతుంది. తనలో తాను, ఎప్పుడు నన్ను ఒక్క మాట అనని అమ్మ ఈరోజు జూలీ వల్ల నన్ను కొట్టింది, దీన్ని అస్సలు వదలద్దు అని మనసులో అనుకుంటుంది. మరుసటి రోజు మరియా, జాన్ ఇద్దరూ బయటికి వెళ్తారు. ఇంట్లో సారా, జూలీ ఇద్దరే ఉంటారు. సారా ఇదే కరెక్ట్ టైం అనుకుని జూలీతో ఇంట్లో పనులన్నీ చేయిస్తూ ఉంటుంది. తను మాత్రం చక్కగా హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. అబ్బా, టీవీ చూసి చూసి బాగా బోర్ కొట్టింది, కొద్దిసేపు దీంతో ఆడుకుందాం అని అనుకొని తన దగ్గరికి వెళ్లి సైగలు చేస్తూ, జూలీ నాకు కొంచెం తలనొప్పిగా ఉంది చెల్లి, నాకు కాఫీ చేసివ్వా అని అంది. దానికి జూలీ సరే అని తలూపి కాఫీ చేసి సారాకి ఇస్తుంది. సారా ఆ కాఫీ తీసుకుంటూ జూలీ చేతి మీద పోస్తుంది. కాఫీ చాలా వేడిగా ఉండటంతో జూలీ చెయ్యి కాలిపోతుంది. అది చూసిన సారా మనసులో మంచిగా అయింది అని అనుకోని జూలీతో, అయ్యయ్యో సారీ జూలీ, బై మిస్టేక్ పడింది, ఆగు దీనికి పసుపు పూస్తాను తగ్గుతుంది అని చెప్పి పసుపుకి బదులు కారం పూస్తుంది. దాంతో జూలీ మంటతో ఏడుస్తూ ఉంది. అక్క మంటక్క, చాలా మంటుందక్క అని అంటూ ఏడుస్తూ ఉంది. అది చూసిన సారా మనసులో మంటగా ఉండాలనే కదనే కారం పూసింది అని అనుకొని జూలీతో, అయ్యో సారీ చెల్లి, పసుపు అనుకొని కారం పూశాను, ఆగాగు, ఫస్ట్ నీ చెయ్యి వాష్ చేద్దాం, ఆ తర్వాత నీకు ఆయింట్మెంట్ పూస్తాను అని అంది. అప్పుడే జాన్ మరియా ఇంటికి వచ్చేస్తారు. అది చూసిన సారా మనసులో, ఛ వీళ్ళిప్పుడే రావాలా, ఇంకొద్దిసేపు ఆగి వచ్చుంటే జూలీని హాస్పిటల్కి కాదు సరాసరి పైకే పంపించేసేదాన్ని అని అనుకుంటుంది. జాన్ మరియా ఇద్దరు జూలీ చేయి కాలడం చూసి షాక్ అవుతారు. వెంటనే ఆయింట్మెంట్ రాసి ట్రీట్మెంట్ చేస్తారు. ఆ రోజు సాయంత్రం జూలీ తన గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంది. ఇది చూసిన మరియా జూలీతో సైగలు చేస్తూ, ఏమైంది జూలీ, ఎందుకలా బాధపడుతున్నావు అని అడుగుతుంది. దానికి జూలీ, నాకు పెద్ద మ్యూజిషియన్ అవ్వాలన్న ఆశ, నాకే కాదు మా అమ్మది కూడా అదే ఆశ. తను చనిపోయే నిమిషం ముందు వరకు నాతో అదే చెప్పేది. ఆమెకి నేను సరే అని తల ఊపి చెప్పాను. అంతలోనే తను చనిపోయింది. ఇప్పుడు ఈ చెవుడుతో నేను మ్యూజిక్ వినలేని పరిస్థితి వచ్చింది. ప్లే కూడా చేయలేకపోతున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉంది. అది విన్న మరియా చాలా బాధపడుతుంది. వెంటనే తన కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ కాల్ చేస్తుంది. అలా తన కాంటాక్ట్లో దొరికిన బెస్ట్ ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి జూలీని తీసుకుని వెళ్తుంది. ఆ డాక్టర్ జూలీని చెక్ చేసి జూలీకి చెవిటి మిషన్ అమర్చాడు. దాంతో జూలీకి అన్నీ వినిపిస్తూ ఉంటాయి. జూలీ ఎంతో సంతోషిస్తుంది. తన కోసం ఇంత చేసిన మరియాని హగ్ చేసుకుని thanks చెప్తుంది. అలా మళ్ళీ తన వయోలిన్ ప్లే చేస్తూ ఉంది. దాంతో సారాకి జూలీ అంటే ద్వేషం ఇంకా పెరుగుతుంది. ఒకరోజు జూలీ మ్యూజిక్ కాంపిటీషన్ కోసం ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సారా జూలీ దగ్గరికి వచ్చి, ఏంటి చెల్లి మ్యూజిక్ కాంపిటీషన్కి బయలుదేరుతున్నావా అని అడుగుతుంది. దానికి జూలీ, అవునక్క, నెక్స్ట్ పర్ఫార్మెన్స్ నాదే. హో అవునా, ఓకే ఓకే, సరే గాని ఇప్పుడు ఆ హియరింగ్ మిషన్ పెట్టుకున్నావు కదా, బానే వినిపిస్తుందా అని అంటూ జూలీ చెవి మీద ఉన్న హియరింగ్ మిషన్ తీసుకొని దాన్ని విరక్కొడుతుంది. అది చూసిన జూలీ షాక్ అవుతుంది. విరిగిపోయిన హియరింగ్ మిషన్ని చూసి బాధపడుతుంది. అప్పుడు సారా, బాధగా ఉందా? నాకు అలాగే ఉండేది, నువ్వు ప్రతిసారి మా అమ్మకి క్లోజ్ అవుతూ ఉంటే. అందుకే ఆ రోజు నీ మీద కావాలనే కాఫీ పోశాను. ఇప్పుడు కూడా నీ హియరింగ్ మిషన్ని విరక్కొట్టాను. ఇప్పుడు ఇవ్వవే పర్ఫార్మెన్స్ చెవిటిదానా అని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి జూలీ చాలా బాధపడుతుంది. తనకి ఏం చేయాలో అర్థం కాదు. హియరింగ్ మిషన్ లేకుండా ఆ పాట వినలేకుండా ఎలా ప్లే చేయాలో తన ఆలోచనలో పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు తనకి తన అమ్మ జెన్నిఫర్ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. జూలీ, ఫస్ట్ నీ మ్యూజిక్ని నీలో నువ్వు ఫీల్ అవ్వాలి. ఆ తర్వాత ఆ ట్యూన్నే నువ్వు నీలో నువ్వు పాడుకుంటూ ఉంటే నీ మనసుతో నువ్వు వినగలగాలి. అప్పుడే నువ్వు అనుకున్న ట్యూన్ని నువ్వు ప్లే చేయగలుగుతావు. ఆ మాట గుర్తు తెచ్చుకొని తను చెప్పినట్లే స్టేజ్ పైకి వెళ్లి వయోలిన్ ప్లే చేస్తూ ఉంది. తను ఏం ప్లే చేస్తుందో తనకు వినిపించకపోయినా తన మనసులో ప్లే అవుతున్న మ్యూజిక్ ని ప్లే చేస్తూ ఉంది. అది విన్న జనాలందరూ షాక్ అయ్యారు. ఆ మ్యూజిక్ ఎంతగానో నచ్చుతుంది. అలా ఆ కాంపిటీషన్లో జూలీనే గెలుస్తుంది. అది చూసిన మరియా, జాన్ ఎంతో సంతోషిస్తారు. మ్యూజిక్ వినపడకపోయినా అంత బాగా మ్యూజిక్ ప్లే చేసి జూలీ టాలెంట్ చూసిన సారా షాక్ అవుతుంది. ఆ రోజు నుంచి సారాకి జూలీ మీద ఇష్టం పెరుగుతుంది. అలా మన జూలీ పెద్ద మ్యూజిషియన్ గా ఎదిగిపోయింది. అలాగే తన ఫ్యామిలీ మొత్తం కూడా ఎంతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారు. అక్కా చెల్లెళ్ల ప్రేమ. అనగనగా జెసీ, క్యాథరిన్ అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. అక్క అయిన జెస్సీకి క్యాథరిన్ అంటే చాలా ఇష్టం. జెస్సీ క్యాథరిన్ టీనేజ్లో ఉన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్నలు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ రోజు నుంచి క్యాథరిన్ బాగోగులన్నీ జెస్సీనే చూసుకుంటూ ఉండేది. ఒకరోజు రాత్రి క్యాథరిన్ వాళ్ళ అమ్మా నాన్నల్ని గుర్తు చేసుకుంటూ జెస్సీతో ఇలా అంటుంది. అక్క, మనం ఏం తప్పు చేశామని దేవుడు మన పేరెంట్స్ని తన దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు?
దానికి జెస్సీ ఏడుస్తూ తన చెల్లెల్ని ఓదారుస్తూ, ఊరుకో క్యాథరిన్, దేవుడికి మంచోళ్ళంటే చాలా ఇష్టం. మన అమ్మా నాన్నలు చాలా మంచివాళ్ళు కదా, అందుకే తొందరగా తీసుకుని వెళ్ళిపోయాడు అని ఓదారుస్తూ చెప్తుంది. అది విన్న క్యాథరిన్, అలాగైతే నాకొక ప్రామిస్ చెయ్యక్కా, నువ్వు ఎప్పుడు మంచిదానిలా ఉండొద్దక్కా. దేవుడు నిన్ను నా దగ్గర నుంచి తీసుకొని పోతే నేను తట్టుకోలేనక్కా. ఆ మాట విన్న జెస్సీ క్యాథరిన్ని గట్టిగా హక్ చేసుకొని ఇలా అంటుంది, పిచ్చిదానా, నిన్నొదిలి నేనెక్కడికి పోతానే? ఆఖరికి ఆ దేవుడు పిలిచినా నిన్ను వదిలి నేను వెళ్ళనే అని తన చెల్లెల్ని ఓదారుస్తూ ఉంది. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఒకరోజు క్యాథరిన్ స్పృహ తప్పి పడిపోతుంది. హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ డాక్టర్ క్యాథరిన్కి ట్యూమర్ ఉంది అని చెప్తారు. ట్రీట్మెంట్ కోసం బాగా ఖర్చవుతుందని చెప్తారు. అది విన్న జెస్సీ బోరున ఏడుస్తుంది. తన చెల్లెల్ని కాపాడుకునేందుకు తనకి డబ్బులు కావాలి అని దానికోసం జెస్సీ తన విరిగిపోయిన గిటార్ పట్టుకుని ఒక ఫంక్షన్ హాల్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్తుంది. జెస్సీ చాలా పేదరికంలో ఉండటంతో తను మంచి దుస్తులు వేసుకోలేకపోయింది. దాంతో ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా ఆమెను దూషించడం మొదలుపెట్టారు.
ఈ ఫంక్షన్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళొచ్చారు. అలాంటి వాళ్ల ముందు ఇలాంటి అమ్మాయి పర్ఫార్మెన్స్ ఇవ్వడమా? అసలు మతుందా వీళ్ళకి
అని ఫంక్షన్లో ఉన్న ఒక వ్యక్తి అంటాడు.
ఈ ఫంక్షన్ యొక్క ఈవెంట్ మేనేజర్ ఎవరండి? ఎంత డబ్బులిస్తే ఇలాంటి అలగా జనాలతో పెర్ఫార్మెన్స్ చేయిస్తారా? అసలు బుద్ధుందా వాడికి
అని అంటాడు. అది విన్న ఈవెంట్ మేనేజర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. వచ్చి వాళ్లతో ఇలా అంటాడు,
ఎనీ ప్రాబ్లం సార్? ఏమైందని అడుగుతావేంటయ్యా? ఈ ఫంక్షన్లో ఎంత పెద్ద పెద్ద వాళ్ళున్నారో తెలుసా నీకు? అదిగో అక్కడ కూర్చున్నాడు చూడు, ఆయన జేమ్స్ గారు, ఎంతో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్. అలాంటి ఆయన ముందు ఇలాంటి అలగా జనాలతో పర్ఫార్మెన్స్ చేపిస్తావా? నీకసలు బుద్ధుందా
అని ఈవెంట్ మేనేజర్ పైన అరుస్తాడు. కానీ జేమ్స్ మాత్రం ఆ గొడవల గురించి ఏమీ పట్టించుకోకుండా కేవలం ఆ జెస్సీనే చూస్తూ ఉంటాడు. అక్కడున్న వాళ్ళంతా ఈవెంట్ మేనేజర్పై కోపంగా అరవటంతో ఇక చేసేది ఏమీ లేక ఈవెంట్ మేనేజర్ జెస్సీని పర్ఫార్మెన్స్ ఇవ్వకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడు. దానికి జెస్సీ ఏడుస్తూ, సార్ ఏమైంది సార్? ప్లీజ్ సార్, ఎలాగైనా నన్ను ఈ పర్ఫార్మెన్స్ చేయనివ్వండి సార్, ప్లీజ్, నాకు ఇప్పుడు డబ్బులు చాలా అవసరం సార్, ప్లీజ్ సార్ అని ఏడుస్తూ ఉంటుంది. దానికి ఈవెంట్ మేనేజర్,
నీ బాధ నాకు తెలుసు జెస్సీ, కానీ I'm helpless. చూసావుగా వాళ్ళంతా ఎంత గొడవ చేస్తున్నారో. నిన్ను గాని ఈ పర్ఫార్మెన్స్ చేపిస్తే నా ఉద్యోగం పోతుంది జెస్సీ, ప్లీజ్ అర్థం చేసుకో జెస్సీ
అని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తరువాత వేరే వాళ్ళు వచ్చి పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. కానీ జేమ్స్ మాత్రం ఆ జెస్సీ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. జేమ్స్ జెస్సీ కళ్ళల్లోకి చూసినప్పుడు తను దేని గురించో తపిస్తుంది అని ఆయనకి అర్థమైంది. అదేంటో తెలుసుకోవడానికి వెంటనే ఆ ఫంక్షన్ హాల్లో నుంచి లేచి ఆ జెస్సీ కోసం వెతకడానికి బయలుదేరతాడు. అలా వెతుకుతూ ఉండగా ఎక్కడ్నుంచో గిటార్ ప్లేయింగ్ చేసే సౌండ్ వినిపిస్తుంది. ఏంటా అని చూస్తే జెస్సీ ఒక ఫౌంటైన్ దగ్గర కూర్చొని గిటార్ ప్లే చేస్తూ ఉంది. అది చూసిన జేమ్స్ అక్కడికి వెళ్లి జెస్సీ ముందుకు వచ్చి నిల్చున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ అయిన జేమ్స్ తన ముందు నిల్చోవడం చూసి జెస్సీ షాక్ అయింది. దాంతో తడబడుతూ, సార్, సార్ మీరిక్కడ, మీరు ఫంక్షన్లో కదా సార్ ఉండాల్సింది.
నా గురించి వదిలేయి, నీ గురించి చెప్పు. నువ్వేంటిక్కడ, అసలేంటమ్మా నీ ప్రాబ్లం
అని అడుగుతాడు. దానికి జెస్సీ కంటతడి పెట్టుకుంటుంది.
జెస్సీ, నువ్వు ప్రాబ్లమ్స్లో ఉన్నావని నాకు అర్థమైంది. నన్ను మీ ఫాదర్ అనుకో. మీ ఫాదర్తో నీ బాధను పంచుకోవా ఏంటి? చెప్పమ్మా.
నేను టీనేజ్లో ఉన్నప్పుడే మా పేరెంట్స్ యాక్సిడెంట్లో చనిపోయారండి. నాకు ఈ లోకంలో మిగిలింది మా చెల్లెలు ఒక్కటే. ఇప్పుడు తను బ్రెయిన్ ట్యూమర్తో హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉంది. తనను బ్రతికించుకోవడానికి డబ్బుల కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నానండి. తనకి మాటిచ్చాను, తనని నేను వదిలి ఎక్కడికి వెళ్ళను, తనని ఎక్కడికి పోనీయను అని. ఇప్పుడేమో అని ఏడుస్తూ చెప్తుంది. అది విన్న జేమ్స్కి గుండె తలుక్కుమంది. ఇంత చిన్న వయసులోనే ఒక అక్క తన చెల్లెలి కోసం పడే ఆరాటం చూసి చాలా ముచ్చట వేసింది. కానీ అక్కడ జనాలు ఎవ్వరూ డబ్బులు వేయకపోవటం గమనించిన జేమ్స్ వెంటనే తను కూడా ఒక గిటార్ తీసుకుని జెస్సీతో పాటు పాడడం మొదలుపెట్టాడు. అది చూసిన జెస్సీ షాక్ అయింది. జేమ్స్ మనసు ఎంత మంచిదో జెస్సీకి అర్థమైంది. అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఒక ఫౌంటైన్ దగ్గరికి వచ్చి గిటార్ ప్లే చేయడం చూసిన జనాలు కుప్పలు కుప్పలుగా రావడం మొదలుపెట్టారు. అందరూ అక్కడ డబ్బులు వేసి వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూడసాగారు. కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఈ విషయం ఎంతో వైరల్ అయింది. ఎక్కడెక్కడి వాళ్ళంతా జెస్సీకి హెల్ప్ చేయడానికి ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. ఆ వచ్చిన ఫండ్స్తో జెస్సీ తన చెల్లెల్ని కాపాడుకుంది. అలా నిస్వార్థం లేని ప్రేమతో జెస్సీ తన చెల్లెలు క్యాథరిన్ని కాపాడుకుంది. తనని ఎప్పటికీ దూరం చేసుకోనని చెల్లెలికి ఇచ్చిన మాటని జెస్సీ నెరవేర్చుకుంది.
అనగనగా ఒక ఊరిలో పీటర్, మరియా అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి చెర్రీ అని ఒక 13 ఏళ్ల కూతురు ఉంది. చెర్రీ చాలా మంచి పిల్ల, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. ఒకరోజు అందరూ కలిసి కారులో బయటికి వస్తూ ఉండగా కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ కార్ యాక్సిడెంట్లో చెర్రీ వాళ్ళ అమ్మ మరియా చనిపోతుంది. దాంతో చెర్రీ బాగా ఏడుస్తూ తన తల్లి ఇక లేదు అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతుంది. తనలో తాను చాలా బాధపడుతూ ఉంది. అది చూసిన పీటర్కి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చెర్రీని ఎంత ఓదార్చినా తను బాధపడుతూనే ఉండేది. ఒకరోజు పీటర్ దగ్గరికి తన ఫ్రెండ్ రాబర్ట్ వస్తాడు. రాబర్ట్ రావడంతో పీటర్ తన బాధ మొత్తం రాబర్ట్కి చెప్పుకుంటాడు. అప్పుడు రాబర్ట్ ఇలా అంటాడు.
రేయ్, నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత ఒక ఫ్రెండ్గా నేను నీకిచ్చే సజెషన్ ఒక్కటే, మళ్ళీ పెళ్లి చేసుకోరా. నువ్వేం చేసినా ఒక తండ్రి ప్రేమనే ఇవ్వగలవు, కానీ తల్లి ప్రేమని ఇవ్వలేవురా. అండ్ ఈ ఏజ్లో నీ కూతురికి ఒక తల్లి అవసరం ఎంతో ఉంది
అని అర్థమయ్యేలా చెప్తాడు. అది విన్న పీటర్ ఇంకేమీ ఆలోచించకుండా తన కూతురి కోసం కేట్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పీటర్ కేట్తో ఇలా అంటాడు.
ఇలా చూడు కేట్, నాకు నా కూతురు అంటే చాలా ఇష్టం. నన్ను నువ్వు బాగా చూసుకోకపోయినా పర్లేదు, కానీ నా కూతుర్ని మాత్రం బాగా చూసుకోవాలి.
అని అంటాడు. అది విన్న కేట్, మీ కూతురేంటండి, చెర్రీ మన కూతురు, మీరు నాకు అంతలా చెప్పనవసరం లేదు. ఇక నుండి తన ఆలన పాలన అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను అని అంటుంది. అదంతా విన్న పీటర్ ఎంతో సంతోషిస్తాడు. ఆ రోజు నుంచి చెర్రీ బాగోగులన్నీ కేటే చూసుకుంటూ ఉండేది. చెర్రీకి కూడా కేట్ అంటే ఇష్టం పెరుగుతూ వచ్చింది. పీటర్ అదంతా చూసి ఎంతో సంతోషించేవాడు. తన మనసులో,
మరో పెళ్ళంటే ఎలాంటి భార్య వస్తుందో, తను నా కూతుర్ని సరిగ్గా చూసుకుంటుందో లేదో అని టెన్షన్ పడ్డాను. కానీ కేట్ నా కూతుర్ని చూసుకునే విధానం చూస్తూ ఉంటే నేను చేసింది కరెక్టే అనిపిస్తుంది.
అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది గమనించిన కేట్ మనసులో, హో, నేను తన కూతుర్ని ప్రేమగా చూసుకుంటున్నానని తెగ సంబరపడిపోతున్నాడు కావచ్చు. పాపం అతడికి తెలీదు ఇదంతా మూన్నాళ్ళ ముచ్చటే అని. నాకంటే ఈయనగారికి ఈయన కూతురే ఎక్కువ ఇష్టమంట. అసలు ఆ కూతుర్ని లేకుండా చేస్తే ఇంక నన్ను తప్ప ఇంకెవర్ని ప్రేమిస్తాడు అని తన మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు చెర్రీ నిద్రలేచి కేట్తో, అమ్మా నాకు పాలివ్వవా అని అడుగుతుంది. దానికి కేట్ పీటర్ ఇంట్లో లేడన్న విషయాన్ని గమనించి చెర్రీతో, ఏంటే పొద్దున పొద్దున్నే వచ్చేశావు, గ్లాస్ తీసుకొని ముందు ఇంట్లో పనులన్నీ చెయ్యి, ఆ తర్వాతనే నీకు పాలు అని అంటుంది. అది విన్న చెర్రీ షాక్ అవుతుంది. కేట్తో, ఏంటమ్మా అలా అంటావు, నాకు ఈ పనులన్నీ ఏవి రావు కదమ్మా, సడన్గా నాకు చెప్తున్నావేంటి అని అంటుంది. దానికి కేట్ కోపంగా, చేస్తే అవే వస్తాయి. త్వరగా వెళ్ళి పనులన్నీ కంప్లీట్ చెయ్యి. విను, ఇప్పటినుంచి నన్ను మమ్మీ అని పిలవకు, ఆంటీ అని పిలువు, అర్థమైందా అని కోపంగా అంటుంది. ఇక ఏం మాట్లాడకుండా చెర్రీనే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంది. అలా తనని బాగా హింసిస్తూ ఉండేది. ఒకరోజు కేట్ తనలో తాను ఇలా అనుకుంటుంది, ఇప్పుడు ఈ పిల్ల నా మాట బాగానే వింటుంది, కానీ ఏదో ఒకరోజు వాళ్ళ నాన్నకి జరిగిందంతా చెప్తే నా పరిస్థితి ఏంటి? అమ్మో, ఏదో ఒకటి చేసి ఈ తండ్రి కూతురునిద్దరిని విడదీయాలి అని అనుకుని ఒక ప్లాన్ చేస్తుంది. ఒకరోజు పీటర్ దగ్గరికి వెళ్లి బాధపడుతున్నట్లు నటిస్తూ ఉంటుంది. అది గమనించిన పీటర్,
ఏమైంది కేట్, ఎందుకట్లా బాధపడుతున్నావు
అని అడుగుతాడు. దానికి కేట్, ఏం లేదండి, నేను చెర్రీకి ఎంత దగ్గర అవుదామనుకున్నా తను మాత్రం నన్ను అమ్మ అని కాకుండా ఆంటీ ఆంటీ అని పిలుస్తుంది. అసలు అసలు తనకి నేను ఒక అమ్మలాగా అనిపించట్లేదేమో అండి అని అంటుంది. అది విన్న పీటర్ కేట్ని ఓదారుస్తూ,
అయ్యో ఇంతేనా, బాధపడకు కేట్, చిన్నపిల్ల, తనే కొద్ది రోజుల తర్వాత నీ మంచితనం తెలుసుకొని నిన్ను అమ్మా అని పిలుస్తుందిలే
అని ఓదారుస్తాడు. మరుసటి రోజు చెర్రీ యథావిధంగా పనులన్నీ చేస్తూ ఉంటుంది. పీటర్ రావడం గమనించిన కేట్ చెర్రీ దగ్గరికి వెళ్ళి, చెర్రీ ఒకసారి ఇలా రామ్మా అని ప్రేమగా పిలుస్తుంది. అప్పుడు చెర్రీ కేట్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి ఆంటీ పిలిచారు అని అంది. అప్పుడే అక్కడికి వచ్చిన పీటర్ వింటాడు. అది విని,
చెర్రీ ఏంటి, కేట్ నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటూ ఉంటే అలాంటి ఆమెను పట్టుకొని నువ్వు ఆంటీ అని పిలిస్తే తను ఎంత బాధపడుతుంది చెప్పు
అని కోపంగా అంటాడు. అప్పుడు చెర్రీ, అది కాదు నాన్న, కేటే నన్ను అలా పిలవమంది అని చెప్పబోతూ ఉండగానే కేట్ చెర్రీని మాట్లాడడం ఆపించేసి తను, పోనీలేండి, తనకి పిలవాలని అనిపించినప్పుడే తన్ని పిలవనివ్వండి. ఒకవేళ ఈ జన్మలో తను నన్ను అలా పిలవకపోతే ఇక ఈ జన్మకి ఇంతే ప్రాప్తమని సర్దుకుపోతానండి అని బాధపడుతున్నట్లు యాక్ట్ చేస్తూ అంటుంది. అది విన్న పీటర్ ఇంకా కోపంతో,
చూసావా, పాపం తను నీ కోసం నీ ప్రేమ కోసం ఎంత ఆరాటపడుతుందో, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు తన్ని
అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. పీటర్ వెళ్ళిపోవటం చూసి కేట్ చెర్రీతో, చూసావా మీ నాన్నతోనే నిన్ను ఎలా తిట్టించానో, ఇక నువ్వు నా గురించి ఏం చెప్పినా అతను వినడు, సో మూసుకొని నేను చెప్పినట్లు చెయ్యి అని అంటుంది. ఇక చేసేదేం లేక చెర్రీ ఏడుస్తూ కేట్ చెప్పింది చేస్తూ ఉండేది. కేట్ చెర్రీని స్కూల్కి పంపించేది కాదు. రోజు ఇంట్లోనే ఉంచుకొని ఇంట్లో పనులన్నీ తనతోనే చేపిస్తూ ఉండేది. ఒకరోజు చెర్రీకి బాగా జ్వరం వస్తుంది. పాపం చెర్రీ జ్వరంతో వణుకుతూ ఉంది. కేట్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఆంటీ ఆంటీ చాలా ఫీవర్గా ఉంది, హెడేక్గా కూడా ఉంది ఆంటీ, ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళరా అని అడుగుతుంది. దానికి కేట్ కోపంగా, నిన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? పోపో, ముందు ఇంట్లో పనులన్నీ ఫినిష్ చెయ్యి, పనులన్నీ తప్పించుకోవడానికి పెద్ద యాక్టింగ్ చేస్తుంది అని అంటుంది. దాంతో చెర్రీ ఏడుస్తూ ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటుంది. పనులు చేస్తూ ఉండగా తన అమ్మ ఫోటో వైపు చూసి, ఏంటమ్మా ఇది, నువ్వు పోతూ పోతూ నన్ను కూడా నీతో పాటు తీసుకొని వెళ్ళిపోవాల్సింది కదా, ఛే, ఇంత బాధ నేను పడలేకపోతున్నానమ్మా అని అనుకుంటూ ఏడుస్తుంది. అలా పనిచేస్తూ చేస్తూ అలసిపోయి స్పృహ తప్పి పడిపోతుంది. చెర్రీ పడిపోయి ఉండడం చూసిన కేట్ ఇలా అంటుంది, ఏంటిది పంచెయ్యవే అంటే పడుకుంటుంది, చెప్తా దీని సంగతి అని అనుకొని వేడివేడి నీళ్లు తన మొహాన కొడుతుంది. మంటకి చెర్రీ అరుస్తూ లేస్తుంది. అప్పుడు కేట్ కోపంగా చెర్రీతో, ఏంటే పంచెయ్యవే అంటే పడుకుంటావా, ఎంత ధైర్యమే నీకు అని కోపంగా అంది. అది విన్న చెర్రీ ఏడుస్తూ, లేదాంటీ, నీరసంగా ఉండటం వల్ల స్పృహ తప్పి పడిపోయాను aunty, please aunty, I'm so sorry, నా వల్ల అవ్వట్లేదాంటీ, బాడీ మొత్తం పెయిన్స్ ఉన్నాయి, ప్లీజ్ ఆంటీ హాస్పిటల్కి తీసుకువెళ్ళరా ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంది. అది విన్న కేట్, ఏంటి బాడీ పెయిన్సా, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలా? ఎందుకు తల్లి, నేనున్నాను కదా నిన్ను చూసుకోవడానికి, ఒక మంచి కర్రతో నీకు బాడీ మసాజ్ చేస్తా అని ఒక పెద్ద కర్ర తీసుకుని తనని కొడుతూ ఉంది. పాపం చెర్రీ బాధతో ఏడుస్తూ, ఆంటీ ప్లీజ్ ఆంటీ కొట్టకండి aunty, aunty aunty please aunty, తట్టుకోలేకపోతున్నాను ఆంటీ, ఇంకెప్పుడు ఏం అడగను ఆంటీ, ప్లీజ్ ఆంటీ అని ఎంతో బ్రతిమాలుతున్నా తను చెర్రీని కొట్టడం ఆపట్లేదు. అప్పుడే అక్కడికి పీటర్ వస్తాడు. కేట్ చెర్రీని కొడుతూ ఉండటంతో కోపంతో రగిలిపోతాడు. కేట్ని కొట్టి పోలీసులకి అప్పగిస్తాడు. చెర్రీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత పీటర్ మళ్లీ పెళ్లి చేసుకోకుండా తన కూతురికి అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటాడు.